మరి మన ప్రసాద్ ఐమాక్స్ దగ్గర ఉన్నాం. కల్కి సినిమా రిలీజ్ అయింది. అయితే మరి చాలా ఇప్పుడే వాళ్ళ ప్రభాస్ వాళ్ళ మదర్ వచ్చారు. అక్కడ బుజ్జి బుజ్జికి సంబంధించి మన ఆ, అందులో ప్రభాస్ వాడినటువంటి కారు వెహికల్, దానికి సంబంధించి మరి ఆ, వాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడైతే పండగ వాతావరణం కనిపిస్తుంది ప్రభాస్ అభిమానులతో.
అసలు మాటలు లేవన్నా. అసలు ఏ ఇండియన్ ఏ ఇండియన్ ని- ఒక స- ఒక ప్రేక్షకుడు, ఒక డార్లింగ్ ఫ్యాన్స్, ఒక డై హార్డ్ ఫ్యాన్స్, ఒక ఇండియన్ ఫ్యాన్స్, ఒక ప్రపంచ మూవీ లవర్స్ ఊహకందని రేంజ్ లో ఉంది సినిమా. ఎవరు ఊహించలేరు ఇలాంటి సినిమా ఇండియాలో పుడుతుందని. అసలు ప్రపంచమే ఊహించదు. అసలు స్టన్నింగ్ హాలీవుడ్ బ్లాస్ట్ అయిన సౌండ్ ఇక్కడ వినిపించింది. హాలీవుడ్ బ్లాస్ట్ అయిన సౌండ్ ఇక్కడ కనిపించింది. అసలు ప్రభాస్ నార్మల్ కట్అవుట్, వాడి కట్అవుట్ నార్మల్ కట్అవుట్ కాదు, వాడి బాడీ బాక్స్ ఆఫీస్ సరదా సరదా స్టోరీలకే బాక్స్ ఆఫీస్ ని బ్లాస్ట్ అవుతాయి. అలాంటిది strong content, strong elevation, strong story, screenplay, strong direction పడితే స్టార్ లెజెండ్స్ సినిమాలో ఉంటే ఏమైనా సినిమా ఉంటుందా?
సరే
అసలు ఎక్స్ప్లోర్ మామూలుగా లేదు.
భయ ప్ర- భ-
అప్పుడు box office box office body cutout కాదు, ఇప్పుడు వాడు nuclear bomb of Hollywood.
Bahu Baahubali cinema records break చేస్తుంది అంటావా?
మీరు ఇంకా బాహుబలి దగ్గర ఉన్నారు.
దాటిపోయింది, మామూలు రేంజ్ కాదు.
హో. అసలు సి- అసలు సినిమా సెకండ్ హాఫ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇదే క్లైమాక్స్ అనుకుంటా. ఎవ్రీ సీన్ ఒక క్లైమాక్స్ ఊహకందని రేంజ్ లో ఉంది. మీరు బాహుబలి కాదు, అసలు ప్రపంచం ఫీవర్ వచ్చింది.
థియేటర్ లో కూర్చున్నారా మీరు?
అసలు ఫస్ట్ హాఫ్ లో కొంచెంసేపు కూర్చున్నాం, అసలు సెకండ్ హాఫ్ లో ఎక్కడికి వెళ్తా ఇదేనా క్లైమాక్స్, నెక్స్ట్ ఇదేనా క్లైమాక్స్, నెక్స్ట్ ఇదేనా క్లైమాక్స్, నెక్స్ట్ ఇదేనా క్లైమాక్స్ అంట. అసలు ప్రతి ఒక్క సీన్ క్లైమాక్స్, ప్రతి ఒక్క సీన్ క్లైమాక్స్.
సినిమాలో హైలైట్ ఏంటి? చిట్టి చిట్టి పాత్ర ఎలా ఉంది?
ఆ చిట్టు గురించి అంత చెప్పుకున్నా తక్కువే.
సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు ప్రభాస్ అన్న, బ్లాక్ బస్టర్ కొట్టిండు. సినిమా ఒక ఒక రేంజ్ లో ఉంది. మన తెలుగు సినిమా ఒక టాలీవుడ్ హాలీవుడ్ లాగా తీసుకోమంటే నాగేశ్వర్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. చాలా మంది అనుకురు అరే ప- కల్కి సినిమా ఎట్లుంటుందో ఎట్లుంటుందో అనుకురు, కానీ సినిమా థియేటర్ లో పోతున్నామా ఇచ్చి పడేసిన చెప్తున్నా. ప్రభాస్ అన్న కెరియర్ లో మళ్ళీ ఒక Baahubali two, Baahubali one, Baahubali sorry కల్కి సినిమా చూసినాక చెప్పండి, మళ్ళీ బాహుబలి రికార్డు కొడతాను. సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు. సినిమా సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. అమితాబ్ బచ్చన్ ఫైట్ ఉంటానా ప్రభాస్ అన్నతోని, ఆ ఫైట్స్ మాత్రం ఇచ్చి పడేసిన. నిజంగా చెప్తున్నా, అమితాబ్ బచ్చన్ గారు ఈ ఏజ్ లో కూడా అంత ఎనర్జెటిక్ గా చేసిండు. యాక్టింగ్ అంటే మాటలు కావు సార్. నిజంగా చెప్తా, చాలా బాగా చేసిన అమితాబ్ బచ్చన్ గారు. కమల్ హాసన్ గారు చూపిస్తారు, చూ- ఇచ్చి పడేసిండు.
లాస్ట్ విజయ్ దేవరకొండ ఉంటాడు, ఆ సీన్ చూస్తున్న అర్జున్ గెటప్ ఉంటాడు. నిజంగా చెప్తున్నా, విజయ్ దేవరకొండ అని హ్యాట్సాప్ చెప్పాలి డైరెక్టర్ చూపించినందుకు. చాలా బాగుంది సినిమా మాత్రం. ఎక్కడ వారే దీపికా పడుకోని కూడా చాలా బాగా యాక్టింగ్ చేసింది. ఈ సినిమా మా సినిమా స్టార్ట్ వరకే మళ్ళా సెకండ్ పార్ట్ ఉంటానా ఇచ్చి పడేస్తాడు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. ప్రభాస్ అన్న కెరియర్ లో పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ. సినిమా మాత్రం సూపర్ సూపర్ సూపర్.
చూసారా ఎలా ఉంది సినిమా?
Blockbuster movie, blockbuster movie. నాలుగు వేల కోట్లు నాలుగు వేల కోట్లు. ఏ హీరో కానీ ఓవర్ బ్రేక్ చేయలేదు సినిమా. మంచి మధ్య సినిమా ఓవర్ బ్రేక్ చేయలేదు అన్న. ఫస్ట్ హాఫ్ నుంచి అన్న ఎండింగ్ దాకా సినిమా ఇంత ఇంత బోర్ రావట్లే. మన అమితాబ్ బచ్చన్ అన్న కూడా ఇంత పేజ్ ఉన్నా సరే సినిమా మాత్రం హైలైట్ చేశాడన్న. మన ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు కూడా సరే యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్ అన్న, వేరే లెవెల్ యాక్టింగ్. ఇంత కూడా ఫ్రాడ్ లేదు సినిమా మీద, గ్రాఫిక్స్ అవేం లేదు, మొత్తం ఒరిజినల్ సినిమా. సినిమా మాత్రం బుర్ర పాడుందన్న. జై ప్రభాస్.